మనం టీవీకి స్వాగతం. ఈ రోజున దేశవ్యాప్తంగా ఒక అంశం గురించి చర్చ జరుగుతూ ఉంది. ఏమిటి అంశం అంటే, ఎలక్షన్స్లో జరిగినటువంటి మోసం గురించి, ఎలక్షన్స్లో జరిగినటువంటి ఫ్రాడ్ గురించి మరి రాహుల్ గాంధీ గారు మొన్నటి ప్రెస్ మీట్లో మాట్లాడిన తర్వాత దేశవ్యాప్తంగా ఎలక్షన్స్ ఫెయిర్గా జరిగాయా లేదంటే ఏదైనా మోసం జరిగిందా అనే అంశం గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. రాహుల్ గాంధీ గారు గత 2024 ఎలక్షన్స్ను ఆయన ప్రస్తావిస్తూ అనేక రకములుగా ఓటు చోరీ జరిగింది, అనేక రకములుగా ఎలక్షన్స్లో మోసం జరిగింది అనే విషయాన్ని ఆయన ప్రస్తావించడం మనం చూసాం. అయితే మరి ఎన్ని రకాలుగా ఈ యొక్క మోసం జరిగి ఉంటుంది, ఎన్ని రకాలుగా ఓటు చోరీ జరిగి ఉంటుంది, ఎన్ని రకాలుగా ఈ యొక్క ఫెయిర్ ఎలక్షన్స్ జరగకుండా మరి ఈ యొక్క విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ అధికార పార్టీతో, అనగా అధికార బీజేపీ పార్టీతో కుమ్మక్కై మరి వారికి అనుకూలంగా ప్రవర్తించిందన్నట్టుగా రాహుల్ గాంధీ గారు ఆరోపణ చేస్తున్నారు. అయితే ఈ విషయంలో ప్రతి ఒక్క పౌరుని యొక్క బాధ్యత ఏంటంటే, ఈ యొక్క ఆరోపణలు నిజమా అబద్ధమా అని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంది. అంటే రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి విషయాలు గుడ్డిగా నమ్మాలని కానీ, లేదంటే గుడ్డిగా, లేదంటే వాటిని ఎలాంటి మరి ఎంక్వైరీ లేకుండా, ఎలాంటి పరిశోధన లేకుండా వాటిని కొట్టి పారేయాల్సినటువంటి అవసరం కానీ లేదు. కొన్ని విషయాలను బట్టి మరి ఈ యొక్క అనుమానాలకు మనము తావు ఇవ్వవలసి వస్తుంది. ఎలక్షన్ కమిషన్ యొక్క యాటిట్యూడ్ను మనం గమనించినట్లయితే వాళ్ళు కొన్ని రికార్డ్స్ను ధ్వంసం చేయడం అనేది మనం చూస్తున్నాం. అదేవిధంగా వాళ్ళు సరి అయినటువంటి సమాధానాలు ఇవ్వడం లేదు, సరైనటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం లేదు. వారు దాటవేసేటువంటి ధోరణిలో వారు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. మరి ఈ యొక్క ఈవీఎం మషిన్స్ ట్యాంపరింగ్ జరిగిందా, లేదంటే మరి అదేవిధంగా మనం చూస్తున్నట్లయితే ఫేక్ ఓటర్స్ ద్వారా కావచ్చు, ఇంకా రకరకాల విధానాలుగా అధికార పార్టీకి అనుకూలంగా ఎలక్షన్ కమిషన్ వ్యవహరించింది అనే విషయాన్ని రాహుల్ గాంధీ గారు మరి ఆ ప్రతిపక్ష నాయకుడు ఈ యొక్క ఆరోపణలు చేస్తుంటున్నాడు. అదేవిధంగా మనము మరికొన్ని వార్తలను చూస్తున్నాం. ఏంటంటే పోలైనటువంటి ఓట్ల కంటే కౌంట్ చేయబడినటువంటి ఓట్ల సంఖ్య ఎక్కువగా ఉంది. దాదాపు 12.5% ఓట్లు ఎక్కువగా కౌంట్ చేయబడ్డాయని చెప్పేసి మనము ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ విషయంలో మనము ఈ యొక్క వార్తను చూస్తున్నాం. ఇలాంటి విషయాలు నిజంగా మరి చాలా ప్రమాదకరం. ఇది మామూలు ఎలక్షన్ సమస్య కాదు.
ఇది ప్రజాస్వామ్యానికి ఒక గొడ్డలి పెట్టు. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే ప్రజాస్వామ్యం అనేది భారతదేశంలో ప్రమాదంలో ఉంది. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ విధమైనటువంటి మరి నామమాత్రపు ఎలక్షన్స్ జరిపిస్తూ అధికారంలో ఉంటూ ఉన్నట్లయితే మరి భారతదేశం చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మరి ఏదో ఒక కమ్యూనిస్ట్ దేశంలోనో ఏదో ఒక నియంతృత్వ దేశంలో జరిగినట్టుగా ఈ ఎలక్షన్స్ జరిగినట్లయితే మన దేశము మనుగడ సాగించడము చాలా కష్టం. మన దేశము మరి చాలా రకాలైనటువంటి పరిస్థితుల్లో మరి చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. దేశంలో అన్రెస్ట్ కావచ్చు, దేశంలో రకరకాలైనటువంటి మరి ఇబ్బందులు, కొట్లాటలు, అదేవిధంగా మరి యుద్ధాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నియంతృత్వ ధోరణి, ఈ యొక్క మోసపూరితమైనటువంటి విధానాలు అనేటివి ప్రతి పౌరుడు కూడా తెలుసుకుని వాటిని ఖండించాలి. అది సత్యాసత్యాలను ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. ప్రతి ఒక్కరు కూడా మరి ఫెయిర్ ఎలక్షన్ కొరకు ఫైట్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా సత్యం కొరకు నిలబడాలి. మరి ఒకవేళ ఎలక్షన్ అనేది సరిగా జరగనట్లయితే మరి దేశం అనేది సరైనటువంటి పునాది మీద నిలబడలేదు. అసత్యం అనే పునాదిని మరి కలిగి ఉన్నట్లయితే దేశము పురోగతి సాధించలేదు, దేశము అభివృద్ధిని సాధించలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అంశం మీద శ్రద్ధ వహించి మరి నిజానిజాలను కూడా గ్రహించి మరి నిజం వైపు నిలబడాలని, అసత్యాన్ని మరి ఎదిరించాలని చెప్పేసి కూడా ఈ యొక్క సందర్భంగా పిలుపునిస్తుంటున్నాను. కాబట్టి ఈ విషయాల్లో ప్రతి ఒక్కరు కూడా బాధ్యత కలిగిన వారుగా ఉండి మన ప్రజాస్వామ్యాన్ని, మన దేశాన్ని, మన ప్రజలను రక్షించుకున్నటకు మనం ప్రయాసపడాలి.